Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అప్కమింగ్ ప్రోమో సూపర్ సూపర్గా ఉంది. మరి ప్రోమో ఏంటంటే, ఇంకా శరత్ చంద్ర వచ్చి అపూర్వని పట్టుకుని, చూడు అపూర్వ, నువ్వు భూమిని తప్పుగా అర్థం చేసుకోవద్దు. తనకి ఈ ఆస్తి మీద ఎటువంటి ఆశ లేదు, తల్లిదండ్రులను మాత్రమే కోరుకుంటుంది. అందుకే ఈ దత్తతకు వచ్చి తనని దత్తత తీసుకుందాం రమ్మని చెప్పి అంటుంది. ఇంకా ఏమీ చేయలేక అపూర్వ అలా చూస్తూ ఉంటుంది. ఇంకా అక్కడికి భూమి వచ్చి, రా నాన్న, దత్తత కార్యక్రమానికి పంతులు గారు రమ్మని పిలుస్తున్నారు, ఆలస్యం అవుతుంది అని చెప్పి అంటుంది. ఏంటి పదమ్మా, ఏంటి నాన్న పిన్నికి దత్తత ఇష్టం లేదా అని చెప్పి అడుగుతుంది. అవునమ్మా, మీ పిన్నికి నచ్చ చెప్పి తీసుకురావాలని చెప్పి అనుకుంటున్నాను. ఒకందుకి పిన్నికి నచ్చకపోవడమే మంచిదే లే నాన్న. అదేంటమ్మా అలా, నేను ఒక్కనే దత్తత తీసుకోవడానికి పనికిరాదు కదమ్మా అని చెప్పి అంటాడు. పర్వాలేదు నాన్న, మీరు ఒకసారి నాతో రండి అని చెప్పి శరత్చంద్ర చేపట్టుకుని భూమి తీసుకుని వెళ్తుంది. తీసుకుని వెళ్ళంగానే అక్కడ పంతులు గారు ఇంకా దత్తత కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు అన్నీ చేసి ఉంటాయి. అక్కడ ఇంకా శోభాచంద్ర ఫోటోని పెడుతుంది. ఏంటమ్మా ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పి అనగానే, రా నాన్న, ఎలాగూ పిన్నికి ఇష్టం లేదు కాబట్టి నువ్వు శోభాచంద్ర ఇద్దరి చేతుల మీదుగా నన్ను దత్తత తీసుకోండి, నాకు అప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. చాలా మంచి ఐడియా అమ్మా, చాలా బాగా ప్లాన్ చేసావు అని చెప్పేసి ఇంకా శరత్చంద్ర కూర్చుని భూమికి బొట్టు పెట్టి ఇంకా దత్తత కార్యక్రమాన్ని మొదలు పెడతారు. ఇంకా గోరింటాకు పిన్ని అంటుంది, చూసావా చూసావా, అప్పుడే ఆ భూమి నాటకం మొదలు పెట్టేసింది, ఇంకా ముందుందమ్మా నీకు ముసళ్ళ పండగ, చూస్తూ ఉండు, నిన్నస్సలు లెక్క చేయదు అని చెప్పేసి అంటుంది. ఇది అప్కమింగ్ ప్రోమో. ప్రోమో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Hi friends, welcome back to.